హాయ్ అండి, నేను చెప్పేవన్నీ కూడా ఫేస్కి సంబంధించి టిప్స్ అన్నీ చాలా చాలా బాగుంటాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫేస్కి యూస్ చేశాక మీకు చెప్తున్నాను. సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఏమి ఉండదండి. న్యాచురల్గా మనకి అన్నీ దొరికియానండి, మీకు అన్నీ అందుబాటులో ఉన్నాయి చెప్తున్నాను. చాలా చాలా మంచి టిప్స్ అండి. ఏంటంటే మన ఫేస్ చాలామందికి గ్లోగా ఉండదు, చాలామంది బ్లాక్గా ఉన్న వాళ్ళు గ్లో ఫేస్గా ఉండాలి అండ్ బాగా బ్రైట్నెస్గా ఉండాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారండి. ఈ రోజుల్లో అందరికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తారు కదండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది నేను యూస్ చేసింది మీరు యూస్ చేస్తే ఫేస్ అనేది చాలా గ్లోయింగ్ ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఏమీ లేదండి, బీట్రూట్తోనండి చాలా చాలా మంచి ఫేస్ ప్యాక్ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా అండ్ చిన్నపిల్లలు యూస్ చేయొచ్చా అని అడుగుతారు, చిన్నపిల్లలు కూడా యూస్ చేయొచ్చండి. అట్లీస్ట్ ఒక 6 మంత్ 7 మంత్ ఉన్న వాళ్ళకి కూడా యూస్ చేయొచ్చు. ఎందుకంటే ఇది బీట్రూటే కదండి, ఇది న్యాచురల్గా యూస్ చేసేది కదా, చాలా చాలా మంచిదండి. సో నేను ఫేస్కి అప్లై చేసి మీకు చూపిస్తాను. కావాల్సినవి ఏంటంటే చూస్తున్నారు కదా, బీట్రూట్ అండి. యాక్చువల్గా నేను ఇది మీషోలో తీసుకున్నాను, చాలా చాలా మంచిదండి, ఫేస్కి యూస్ చేయొచ్చండి. బీట్రూట్ పౌడర్ అండి, చూస్తున్నారు కదా. సో ఇది బీట్రూట్ పౌడరు. ఇంకొకటి ఏంటంటే రోజ్ వాటర్ అండి. ఈ రెండు కలిపి మనం బ్రష్తోనండి, బ్రష్తో ఫేస్ అంతా కూడా నేను రోజ్ వాటర్ కలిపి నేను ఫేస్ అంతా మిక్స్ చేసి ఫేస్ అంతా అప్లై చేసుకున్నాక నేను మీకు చూపిస్తాను. చాలా చాలా మంచిదండి ఇది, చిన్నపిల్లలు కూడా యూస్ చేయొచ్చండి. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా యూస్ చేయొచ్చు, లేడీస్ చూస్తున్నారు కదా. నేను బీట్రూట్ అండి, ఈ బీట్రూట్ ఏం చేశానంటే నేను చిన్న బౌల్లో కలుపుకున్నాను మనకి సరిపడని, అండ్ రోజ్ వాటర్ కలిపానండి. దీంట్లో మనం మిక్స్ చేసుకోవాలి ఫేస్ అంతా కూడా. సో మనం ఫేస్కి వేసుకుని వీలుగా మనం కలుపుకోవాలండి, బాగా పలుచగా కాదండి, బాగా థిక్గా కాదు. సో మనకి ఫేస్కి వేసుకుని వీలుగా మొత్తం ఫేస్ అంతా కూడా అప్లై చేసేయాలండి. చాలా చాలా మంచిదండి ఇది. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఫేస్ అంతా గ్లోయింగ్గా ఉంటుందండి. అట్లీస్ట్ మీరు వీక్లీ 3 టైమ్స్ అయినా చేయండి. ఇలాగా చేస్తూ ఉంటే మీరే చూస్తారు, చాలా చాలా మంచిదండి. ఇది మీషోలో తీసుకున్నాను, చాలా చాలా బెటర్ ప్రైస్కి వచ్చిందండి. జస్ట్ ఎంతో కాదండి, 150 అండి. And rose water and powder, rose water కలిపి పౌడరు అనండి, బీట్రూట్ పౌడరు కలిపి తీసుకున్నాను. చాలా చాలా తక్కువేనండి, మీరు కూడా ట్రై చేయండి. మనం ఇంట్లో యూజ్ చేసేలాగేనండి సేమ్ మనకు మీషోలో చాలా చాలా రీజన్. మీరే చూస్తున్నారు కదా, మొత్తం ఫేస్ అంతా కూడా ఇలా అప్లై చేసేయాలండి. చాలా చాలా మంచిదండి. ఓన్లీ ఒక్క 10 మినిట్స్ ఉంచుకోండి ఇది ఫేస్ ఆరిపోయేదాకా. వెంటనే కూడా ఆరిపోద్దండి, మనకి టైం కూడా ఎక్కువ పట్టదండి. సో చిన్న పిల్లలకు కూడా ఇది యూజ్ చేయొచ్చండి, చాలా మంచిదేనండి ఇది. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమి ఉండదండి, మీరే చూస్తారు.
మీరు కనీసం అట్లీస్ట్ ఒక 3 మంత్ 2 మంత్ యూస్ చేసాక మీ ఫేస్ చాలా గ్లోయింగ్గా ఉంటుంది. 100% అండి. నేను యూస్ చేసాకనే మీకు చెప్తున్నాను. నేను యూస్ చేసేలా మీకు చెప్తూ ఉంటాను. మంచి అయితేనే మీకు చెప్తానండి. ఎందుకంటే చాలా చాలా బాగుంటుందండి ఇది. ప్రతి ఒక్కరికి నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. ఇంకా కొంచెం మంది చూస్తారండి, ఇంకా ఎక్కువ మంది అండి. తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. బ్యూటీ పార్లర్కి వెళ్ళి మనీ అంతా వేస్ట్ చేసుకుంటూ ఉంటారండి. అటువంటి వాళ్ళు యూజ్ చేయొచ్చండి. ఎందుకంటే నేను యూజ్ చేశాక మీ అందరికీ కూడా నేను బాగుండటం వల్ల మీ అందరికీ నేను చెప్తున్నానండి. ఫేస్ అంతా చూస్తున్నారా, చాలా మట్టుకు ఆరిపోయిందండి. ఆల్మోస్ట్ వేస్తుండగానే ఆరిపోతుంది. ఎందుకంటే ఒకే ఒక 10 నిమిషాలండి. ఇది వేసుకోగానే మనం ఫేస్ వాష్ చేసుకోవచ్చు. ఆరిపోతుంది చూసారు కదా, మొత్తం ఫేస్ అంతా కూడా రాసుకోవాలండి ఇలాగా. కనీసం వీక్లీ అండి మీరు 3 టైమ్స్ 4 టైమ్స్ చూడండి, వేసి చూడండి, మీరే తెలుస్తుందండి. చాలా చాలా మంచి టిప్ అండి ఇది, ఫేస్ ప్యాక్ బీట్రూట్ అండి. సో ఫేస్ అంతా కూడా చాలా గ్లోయింగ్గా ఉంటుందండి. సేమ్ మనం మేకప్ వేయక్కర్లేదు కూడా, అంత ఫేస్ గ్లోయింగ్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, మొత్తం ఫేస్ అంతా కూడా వేసుకున్నాను. ఇది బ్రష్ నేను మీషోలోనే తీసుకున్నానండి. రోజ్ వాటర్తో పాటు అండ్ బీట్రూట్ పొడి పౌడర్ అండ్ ఈ బ్రష్ 150 అండి. చాలా చాలా రీజన్ ప్రైస్కే వచ్చిందండి. దయచేసి మీరు కూడా చాలా మంచి టిప్ అండి ఇది. అండ్ జెంట్స్ కూడా యూస్ చేయొచ్చండి. మీరు బయటికి వెళ్ళి మనీ వేస్ట్ చేసుకోక్కర్లేదండి, మనకి ఇంట్లో దొరికేదేనండి. అట్లీస్ట్ మనం వీక్లీ 3 టైమ్స్ 2 టైమ్స్ చేయండి. నేను మీకు ఫేస్కి అప్లై చేసే లైవ్లో మీకే చూపిస్తున్నాను కదా అండి. చూస్తున్నారు కదా లైవ్లో మీరు ఫేస్ అంతా కూడా చాలా గ్లోయింగ్గా ఉంది. సో బీట్రూట్ వల్ల ఒకే ఒక 10 నిమిషాలండి. బీట్రూట్ అండ్ రోజ్ వాటర్ అండి కలిపి మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేసుకున్నామంటే మీరే లైవ్లో చూస్తున్నారు కదా, కడుక్కున్నాక ఒక 10 మినిట్స్లో ఫేస్.